వరంగల్లు కలిసి యుద్ధం చేసి కలువుగా రాజు ఆకుగా రాజు. పెద్ద పోయి నీ బిడ్డ వేదారి గంగా, వేదారి గంగా, నీదు పోయి నీ బిడ్డ నా తల్లి గంగా, తల్లి గంగమ్మ. గంగా గంగా నీ శరణు వేడు గడియాగవమ్మా. ఓ నాయనా, గంగను ఎందుకు తలవాలి? గంగను ఎందుకు ప్రార్థన చెయ్యాలి? గంగను తలవాల్సిన అవసరం ఏమిటి? పొద్దున లేస్తే తొక్కేది గంగ, మొక్కేది గంగ, కూరల పోసేది గంగ, కుండల పోసేది గంగ, అంటును వాపేది గంగ, ముందును వాపేది గంగ, సకల జాడం ఎల్ల వాపేది సత్యవీర గంగ. గంగదేవి కరుణించకపోతే అనుగా వర్షాలు పడి, అనుగా వర్షాలు పడకపోతే అనుగా పంటలు పండయి, అనుగా పంటలు పండకపోతే ఈ ప్రజల కష్టం ఏ ప్రభుత్వం తీర్చలేడు, ఏ ప్రభు తీర్చలేడు. గంగ నీకు శరణు వేడునమ్మా, గడియాగవమ్మా. గంగల మర్యాదలు ఇట్లా ఉండగా పూర్వకాలం నాడు దేవాన దేవతల కష్ట సుఖాలు ఇలా నాటి రోజుల్లా కలియుగంలో పల నరమానవులు కథా శాస్త్రాలుగా చెప్పుకుంటున్నారు. పూర్వకాలం నందు భూమి పుట్టక ముందుకు, ఆకాశం పుట్టక ముందుకు, సూర్యుడు పుట్టక ముందుకు, చంద్రుడు పుట్టక ముందుకు, అటువంటి పంచభూతాలు పుట్టక ముందుకు ఏకంగా ఒక ఓంకారం అనే శబ్దం పుట్టింది. ఓంకారం అనే శబ్దం లోపల అమ్మవారు అడవిల్ల పుట్టినది. అమ్మవారు అడవిల్ల జగన్మాత భవాని కాళిక అన్నపూర్ణేశ్వరి వీరభయంకర శక్తి సమ్మాని ఆదిశక్తి. అమ్మవారు అడవిల్ల ఆలోచన చేసింది, ఇలా సతిపతి రతికేగాలే సంతానం కావాలి, సృష్టి పుట్టాలన్న ఇద్దరు ఉండాలి, సృష్టి పెరగాలన్న ఇద్దరు ఉండాలి. ఇవాళ మొండి కులం అయిపోతుంది, ఒక్కదాన్ని ఉడితినని ఆలోచన చేసింది అమ్మవారు అడవిల్ల. ఇవాళ కనుకనేమి రతికేయకుండా సంతానం కావాలంటే అటువంటి నెమలే ఉన్నది. ఈ భూప్రపంచం మీద శృంగారం ఆడకుండా గర్భం దాల్చేది నెమలి. అమ్మవారు అడవిల్లా నెమలి అవతారం ఎత్తింది. తన కంటి నీరు తాగినంత మాత్రాన్ని యవనానికి వచ్చింది, మూడు గుడ్లకు జన్మనిచ్చింది.